అసెంబ్లీ ఎన్నికల్లో ఉద్దండని మట్టి కరిపించిన ఆ నియోజకవర్గంలో ఇప్పుడు congress రెండుగా చీలిపోయింది. భారీ స్థాయిలో నిరసనలు, గొడవలతో అట్టుడకడమే కాదు, ఏకంగా గాంధీ భవన్ కు పంచాయతీ చేరింది. కేవలం ఒక మండల అధ్యక్షుడిని తొలగిస్తేనే ఇంత రచ్చ జరుగుతుందా, లేక ఆ మహిళా నేతకు పరోక్షంగా ఎసరు పెట్టారా? ఇంతకీ ఆ నియోజకవర్గంలో ఏం జరుగుతోంది?
palakurthi కాంగ్రెస్లో వర్గపోరు రచ్చకెక్కుతోంది. నిన్నటి వరకు ఈ నియోజకవర్గంలో congress చాలా బలంగా మారుతోందన్న టాక్ నడిచింది. హఠాత్తుగా వర్గపోరు వీధికెక్కింది. ఇంతకీ ఈ గొడవకంతా కారణం దేవరుప్పుల మండల పార్టీ అధ్యక్ష పదవి మార్పే. ఇక్కడ congress మండలాధ్యక్షుడిగా ఉన్న కృష్ణమూర్తి గౌడ్ను తొలగించి ఆ బాధ్యతలు నల్ల శ్రీరామ్కు అప్పగించారు. ఈ నిర్ణయం తీసుకుంది ఎవరో కాదు, palakurthi నియోజకవర్గ ఇన్ఛార్జి ఎన్ఆర్ఐ ఝాన్సీ రెడ్డి. ఆమె నిర్ణయమే అగ్గిరాజేసింది. కృష్ణమూర్తిని అధ్యక్ష పదవి నుంచి తొలగించడాన్ని నిరసిస్తూ congress శ్రేణులు 4 రోజులుగా ఆందోళనలు చేస్తున్నాయి. ఏకంగా కొట్టుకునే వరకు వెళ్లారు. నూతన మండల అధ్యక్షుడిగా ఎంపికైన నల్ల శ్రీరామ్ మండల పార్టీ కార్యాలయంలోకి రావడంతో కృష్ణమూర్తి వర్గీయులు అడ్డుకుని బాహాబాహికి దిగారు. రహదారిపై బైఠాయించి ధర్నా చేయడం, కృష్ణమూర్తి అనుచరుడు సెల్ టవర్ ఎక్కి ఝాన్సీరెడ్డికి వ్యతిరేకంగా నిరసన తెలియజేయడం మరింత వేడెక్కించాయి. కృష్ణమూర్తి తొలగింపు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, అసలు congress పార్టీని చీల్చే విధంగా ఝాన్సీరెడ్డి కుట్రలు చేస్తున్నారని ఆరోపణలు చేస్తున్నారు. ఈ పంచాయతీ ఏకంగా గాంధీభవన్కు చేరింది. 50 వాహనాల్లో నేతలు గాంధీభవన్కు వెళ్లి అక్కడ తమ గళం వినిపించే ప్రయత్నం చేశారు. palakurthi నియోజకవర్గ కాంగ్రెస్కు ఓ ప్రత్యేకత ఉంది. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావును ఓడించి palakurthi గడ్డపై congress జెండా ఎగురవేశారు. బలమైన నేతగా ఉన్న ఎర్రబెల్లిపై పోటీకి congress నుంచి ఎన్ఆర్ఐ ఝాన్సీరెడ్డిని దించాలనుకున్న పౌరసత్వ సమస్య రావడంతో ఝాన్సీరెడ్డి ప్లేస్లో ఆమె కోడలు యశస్విని రెడ్డిని బరిలో దించారు. ఎన్నికలకు ముందే ఎర్రబెల్లి కోవర్టు రాజకీయాలతో ఝాన్సీరెడ్డిని అడ్డుకునేందుకు శతవిధాలా ప్రయత్నాలు చేశారని ఆరోపణలున్నాయి. కాంగ్రెస్లో ఉన్న కొంతమంది నేతలు ఎర్రబెల్లికి కోవర్టుగా పనిచేశారని ఆరోపణలు వచ్చాయి. ఎన్ని చేసినా కోవర్టు రాజకీయాలకు palakurthi ప్రజలు బై బై చెప్పారు. ఇటీవల palakurthi లో రాజకీయాలు శరవేగంగా మారుతున్నాయి. బీఆర్ఎస్ నుంచి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు మొదలు కీలక నేతలు congress పార్టీలో చేరుతున్నారు. దీంతో palakurthi నియోజకవర్గం కాంగ్రెస్కు కంచుకోటగా మారుతుందనే చర్చ సాగుతోంది. congress పార్టీలో చిచ్చు పెట్టేందుకు కొంతమంది నాయకులు ప్రయత్నిస్తున్నారన్న అనుమానాలున్నాయట. ఎన్నికలకు ముందు ఎర్రబెల్లిపై పోటీ చేసేందుకు విముఖత చూపిన ఓ congress నేత తిరిగి palakurthi లో అడుగుపెట్టేందుకు ప్రయత్నిస్తున్నారన్న టాక్ నడుస్తోంది. ఈ ప్రయత్నాల్లో భాగంగానే ఝాన్సీరెడ్డికి వ్యతిరేకంగా ఆందోళనలు చేయిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. కేవలం ఒక మండలాధ్యక్షుణ్ణి తొలగిస్తేనే ఈ స్థాయిలో నిరసనలు, ధర్నాలు జరగడమేంటన్న చర్చ పార్టీ శ్రేణుల్లో జరుగుతోంది. palakurthi లో ఝాన్సీరెడ్డి ప్రాబల్యాన్ని తగ్గిస్తే నియోజకవర్గంపై తాను పట్టు నిలుపుకోవచ్చన్న ఎజెండాతోనే కృష్ణమూర్తి గౌడ్ ఈ అంశాన్ని వాడుకుంటున్నట్టుగా అనుమానిస్తున్నారు. మళ్లీ రావాలనుకుంటున్న ఆ నేత తెరవెనుక పావులు కదుపుతున్నారనే గుసగుసలు ఉన్నాయి. నియోజకవర్గంలో తేల్చుకోవాల్సిన పార్టీ అంతర్గత పంచాయతీని రచ్చకెక్కేలా చేయడం, ఏకంగా గాంధీభవన్ వద్ద నిరసనకు పిలుపునివ్వడం చూస్తుంటే ఇదంతా ఝాన్సీరెడ్డిని బద్నాం చేసే కుట్రలో భాగమన్నది కొందరి వాదన. ఎన్నికల ముందు నుంచి ప్రత్యర్థి నేతల వ్యూహాలను తిప్పికొట్టిన congress శ్రేణులు ఇప్పుడు సొంత పార్టీ నేత చేస్తున్న కుట్రలో భాగమవుతున్నారనే చర్చ నడుస్తోంది. మండల అధ్యక్ష పదవి తొలగింపునకు కారణాలు ఏవైనా ఈ స్థాయిలో నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీరెడ్డిని వ్యతిరేకంగా ఆందోళనలు జరగడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఓడిన మాజీ మంత్రి, హస్తం పార్టీలోని ఓ నేత కలిసే ఝాన్సీరెడ్డిపై కుట్రకు తెరలేపారని ఆరోపణలు చేస్తున్నారు కొందరు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఈ పరిణామాలతో పార్టీ బలహీనపడే అవకాశాలున్నాయని ఆందోళన చెందుతున్న నేతలు సమస్య పరిష్కారం కోసం గాంధీభవన్ వైపు ఆశగా చూస్తున్నారు.